ఆంధ్ర గడ్డపై ఎదురులేని జేజమ్మ, రాజన్న బిడ్డ నీది రాజీ లేని పోరమ్మ. ఆడి తప్పని మాటకై ఎదురీత నీదమ్మ, అక్రమాల వేటకై స్వాగతాలు నీకమ్మ. భవిత లేక బతుకులేక రగులుతుంది రాష్ట్రము, బాధ్యతగా ముందుకొచ్చి ఇచ్చే అభయాస్తము. అమ్మలాంటి ఆనవై దూసుకొచ్చిన బాణమై, ఆంధ్ర ఆశా దీపమై రాజన్న కొత్త రూపమై. షర్మిలమ్మ మా షర్మిలమ్మ, నీ శక్తి ముందు శత్రువులే నిలవలేరమ్మా. షర్మిలమ్మ ఓ షర్మిలమ్మ, జనమే జేజేలు పలికే జేజమ్మ.
రాష్ట్రం నలుమూలల నుంచి చిత్తూరు జిల్లాకు వచ్చిన వివిధ రాష్ట్ర స్థాయి చైర్మన్లకు, నాయకులకు పేరు పేరున సాదర స్వాగతం పలుకుతూ, చిత్తూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు, చిత్తూరు జిల్లాలోని వివిధ అసెంబ్లీ కోఆర్డినేటర్లకు స్వాగతం పలుకుతూ, వివిధ అసెంబ్లీల నుంచి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, ఈ సభను, ఈ కార్యకర్తల సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం మన రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలి, పార్టీని గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, పట్టణ స్థాయి నుంచి ఏ విధంగా పటిష్టపరచాలి, మనం ఏ విధంగా ప్రధాన రాజకీయ స్రవంతిలోకి ముందడుగు వేయాలి అని మన కార్యకర్తలతో ఆమె ఒక్కసారి మాట్లాడాలనే ఉద్దేశంతో.
నాకు తెలుగు వచ్చి ఇరవై ఇరవై ఆరు సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు నేను చిత్తూరు జిల్లా రాజకీయాలను మొత్తం నేను చూస్తూ ఉన్నాను. తెలుగు వచ్చి ఇరవై ఇరవై ఆరు సంవత్సరాలుగా రాజకీయాలు చూస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ వైభవాన్ని ఈ కళ్ళతో నేను చూసినాను. మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వైభవాన్ని ఈ కళ్ళతో నేను చూసినాను.
నిన్ననే మా మండల ప్రెసిడెంట్, రూరల్ ప్రెసిడెంట్ వాళ్ళ కొడుకు యాక్సిడెంట్ లో చనిపోతే, యాక్సిడెంట్ లో నిన్నే నిన్నే చనిపోతే నైట్ పన్నెండు గంటలు ఒక గంట రెండు గంటల వరకు అక్కడే ఉన్నాం. ఆరోగ్యశ్రీ అనేది రాత్రి పన్నెండు గంటల రాత్రిలో నాకు మళ్ళా గుర్తొచ్చింది ఆరోగ్యశ్రీ అంటే ఏమీనని. కాబట్టి ఇది ఎందుకు ఈ మాట నేను మాట్లాడాల్సి వచ్చింది అంటే, కాంగ్రెస్ వైభవం, కాంగ్రెస్ కండువాల, కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ రక్తం చిత్తూరు జిల్లాలో మళ్ళీ పది సంవత్సరాల తర్వాత, రాయలసీమలో పది సంవత్సరాల తర్వాత, ఆంధ్రప్రదేశ్లో పది సంవత్సరాల తర్వాత మళ్ళీ నా కంటికి కనపడుతా ఉంది ఒక ఉప్పెన. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్న ఒక ఉప్పెన మళ్ళీ కనపడతా ఉంది. కష్టపడుతున్నాం.
ప్రతి కాంగ్రెస్ నాయకుడు, ఈ జిల్లాకు సంబంధించిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఈరోజు ఈ మీటింగ్లో ఉన్నారని విశ్వసిస్తున్నాం. ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఈరోజు నేనే మీ దగ్గరికి వచ్చాను, మీ అభిప్రాయాలను వినడానికి లేదా మీ ప్రాబ్లమ్స్ వినడానికి.
ఈరోజు మీటింగ్ పర్పసే మండల అధ్యక్షులు ఉన్న ముప్పై ఫ్రంట్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో ఎస్సీసీలు, ఎస్టీసీలు, బీసీసీలు, మైనారిటీసీలు అన్ని విభాగాలు ఫుల్ఫిల్ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనము ఆరంభం చేసినాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా చిత్తూరు జిల్లాలో నైరుతి మూలలో ఆరంభించడం ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. తప్పకుండా చిత్తూరు జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఒకటి కావాల్సిన సమయం ఆసన్నమైంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కూటమి ప్రభుత్వం కానీ, బీజేపీ కూటమి ప్రభుత్వం కానీ, చిత్తూరు జిల్లా అమరావతినైనా కష్టపడి అమరావతి క్యాపిటల్ నిర్మించాలన్న చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లాని కష్టపడాల్సిన పనే లేదు. Chennai to Hyderabad, Chennai to Bengaluru express highway ఉంది, మధ్యనే చిత్తూరు జిల్లా ఉంది. ఈ రోజు ముగిల్లో మనకి ఎక్సెస్ ఉన్నది, మనందరికీ ముగిల్లో ఎక్సెస్ ఉంది, బయలుపల్లిలో ఎక్సెస్ ఉంది. మన ఆంధ్రప్రదేశ్ కే రెండు పెద్ద సిటీలకి నడి మధ్యలో ఈ చిత్తూరు జిల్లా ఉన్నది. ఈ రోజు మన బెంగళూరుకి ధీటుగా మన చిత్తూరు జిల్లా జిల్లావాసులు ఒక మహానగరంలో నివసించిపోతారు. ఒక చెన్నైకి విభిన్నమైన ఒక నగరాన్ని నిర్మించేటటువంటి అనువైన ప్రదేశం మన చిత్తూరు జిల్లా. వాతావరణంలో వాతావరణంలో అద్భుతమైన వాతావరణం మన ఆంధ్రప్రదేశ్కి మినీ ఊటీ అంటారు మన పలమనేరుని. కాబట్టి తప్పకుండా అమ్మా, మా చిత్తూరు జిల్లా అమరావతికి మించి ఈ ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఒక ఒక గొప్ప ఒక గొప్ప అభివృద్ధి చెందే ప్లేస్ ఏదైనా ఉంది అంటే అది చిత్తూరు జిల్లానే. Because of చెన్నైకి ఒక గంటలో మనం వెళ్ళిపోవచ్చు, బెంగళూరుకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వెళ్ళిపోవచ్చు. కాబట్టి తప్పకుండా సమస్యల పైన కాదు, పార్టీ నిర్మాణం పైన, పార్టీ అభివృద్ధి పైన, పార్టీ పునర్ పునర్వైభవం కోసం అహర్నిశలు కష్టపడతాను. నా జీవితంలో చంద్రబాబు నాయుడు గారిని చూసినా, జగన్మోహన్ రెడ్డి గారిని చూసినా, పవన్ కళ్యాణ్ గారిని చూసినాను, ఈ నరేంద్ర మోడీ గారిని కూడా చూసినాను. ఈ దేశంలో ఇంత గొప్పగా రాత్రి పగలు కష్టపడే మహిళని నా జీవితంలో ఇంతవరకు నేను చూడలేదు. మూడు వేల కిలోమీటర్లు నడిచిన ఏకైక మహిళ ఈ భారతదేశంలో షర్మిలమ్మ గారు. కాబట్టి ఆ అమ్మ నాయకత్వంలో పనిచేయడం, sharmila reddy గారు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు బిడ్డ నాయకత్వంలో పనిచేయడం ఈ జన్మం చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నాను. నా అదృష్టం బాగుంటే వైఎస్ఆర్ జంక్షన్ పెద్ద విగ్రహం, విగ్రహం పక్కనే మా పొలము, మా పార్టీ కార్యాలయం, ఆఫీసు. తప్పకుండా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మనందరి గుండెల్లో బతికే ఉన్నారు. నిజమా? నిజమేనా అమ్మా? అందరూ చేయగల, అందరూ అందరూ ప్రతి ఒక్క మనిషి రాజశేఖర్ రెడ్డి గారు బతుకుండేది నిజమేనా? మీ రూపంలో, నా రూపంలో, మనందరి రూపంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికే ఉన్నారు. కడప జిల్లాకు వైఎస్ఆర్ కడప అంటే వైఎస్ఆర్ జిల్లా అంటే వైఎస్ఆర్ కడప అని అన్ని జిల్లాల్లో కడప జిల్లా కడప జిల్లా అని వైఎస్ఆర్ గారిని తొక్కే శక్తి ఏ చంద్రబాబు నాయుడికి లేదు, ఈ దేశ ప్రధానికి లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి అందరూ గుండెల్లో బతికే ఉన్నాడన్న సత్యం ఇది ఈ రోజు నిరూపితమైంది. Thank you. జై హింద్.
శివశంకర్ గారు, మన కార్యకర్తలు, బ్రదర్ గమనం కొంచెం మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి లీడర్స్ వారి అభిప్రాయాలను మేడం ముందు ఎవరైతే మండలాల వారీగా ఆరు మండలాలు, టౌను అన్ని కూడా ఒకసారి వారి ద్వారా మేడం గారికి వివరించవలసిందిగా కోరుచున్నాం.
చెక్ చెక్, నా వాయిస్ వస్తుందా?
అమ్మ
హలో, సౌండ్ పెంచమ్మా.
అమ్మ అమ్మ.
సరేమ్మా, ఓకేమ్మా, తప్పకుండా తప్పకుండా అమ్మా, సరేమ్మా.
మీ అభిప్రాయాలు చెప్తారా?
ఆ మహనీయుడి బిడ్డ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అయినటువంటి sharmila reddy గారు పిసిసి అధ్యక్షురాలుగా చేపట్టిన తర్వాత పూర్వ వైభవాన్ని ఆ మహాతల్లి ఆంధ్ర ఇందిరమ్మ గారు అవతరించి మనకి మనకి రావడము చాలా చిరస్మయము, చాలా ఆనందదాయకము. ఆమె యొక్క అడుగుజాడల్లో ప్రతి ఒక్క నియోజకవర్గం యొక్క పార్టిసిపేట్ అయిన పార్టిసిపేట్లు వాళ్ళ ఆధ్వర్యంలో మండలాధ్యక్షులుగా మమ్మల్ని నియమించడము, కాంగ్రెస్ పార్టీలో మా మీద ఎంతో అభిమానంగా నమ్మకంతో ఒక సైనికుడిగా పనిచేసే వాళ్ళని, మేము ఎక్కడో కింద ఉండే వాళ్ళని గుర్తించి మమ్మల్ని నియమించడం అనేది చాలా గర్వకారణము. ఆ భగవంతుని దయ వల్ల ఆ మేడమ్మ గారి ఆధ్వర్యంలో ఈ పార్టీని ముందరు తీసుకుపోతామని ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ క్యాండిడేట్లు, అసెంబ్లీ క్యాండిడేట్లు మాకు ప్లాట్ఫామ్ అనేది మాకు ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి మాకు అండదండలుగా ఉండాలని, పార్టీలో గ్రామ స్థాయి నుండి మండల స్థాయి నుండి వరకు నియోజకవర్గ స్థాయి వరకు ప్రతి ఒక్కరికి అండదండలు చూపించాలని, ప్రతి ఒక్కరూ కష్టపడాలని, అదే అదేవిధంగా నియోజకవర్గంలో పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్క క్యాండిడేట్, ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి అండదండలు ఖచ్చితంగా కావాలని కోరుకుంటున్నాము.
గెలిపించాలన్నా, కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలన్నా ఆమె యొక్క ఆశీర్వాదంతో, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశీర్వాదంతో మనమంతా ముందుకు సాగితే ఈ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించి షర్మిలమ్మ గారు ముఖ్యమంత్రి అయ్యేలా చూస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని అభిమానించాలి, కాంగ్రెస్ పార్టీని ఓటేసి గెలిపించాలి. ప్రతి ఒక్కరికి సింహంలా సైనికులుగా అందరూ ముందుకు దూసుకొస్తే కాంగ్రెస్ పార్టీ సునాయాసముగా గెలుస్తుంది. షర్మిలమ్మ గారు ముఖ్యమంత్రి అవుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ శిరసు వంచి నమస్కరిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
శ్రీమతి వైఎస్ షర్మిలమ్మ గారికి మరియు జిల్లా అధ్యక్షులకు, ఇతర నాయకులకు నా పేరు పేరున వందనములు. ముఖ్యంగా ఈ యొక్క సభను ఇంత దిగ్విజయం చేసేదానికి కార్యకర్తలు, మేము కాంగ్రెస్ పార్టీ ఉంది అంటే ఈరోజు కార్యకర్తలు, కార్యకర్తలు ఉంటేనే నాయకులు అయ్యేది, నాయకులు కార్యకర్తలు లేకుంటే నాయకులు. మీ అందరూ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా గత పది సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ అంటే ఏమీ లేకుండా నేను అటువంటిది శ్రీమతి ys sharmila గారు వచ్చి కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించి వారు ఈ ప్రారంభ దశలోనే ఒక వేవ్ కాంగ్రెస్ అనే దానికి చూపించినారు. అదేవిధంగా ఇక్కడ సమస్యలు ఎన్నో ఉన్నాయి. చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చక్కెర ఫ్యాక్టరీ ఉన్నది, పాల ఉత్పత్తి ఉన్నది, అవన్నీ కూడా ఈరోజు అంత మూతపడుతున్నాయి. ముఖ్యంగా ముఖ్య ముఖ్యమంత్రులు ముగ్గురు ఉన్నారు, కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రశేఖర్ చంద్రబాబు, ఎన్టీ రామారావు కూడా చిత్తూరు నుంచి ముఖ్యమంత్రి అయినారు. కానీ చిత్తూరు అభివృద్ధి మాత్రం శూన్యం. ఈరోజు చక్కెర ఫ్యాక్టరీ మూతపడినది, పాల ఫ్యాక్టరీ మూతపడినది, అదేవిధంగా అన్ని కూడా ప్రతి జిల్లాలో కూడా రోడ్లు కానీ అన్ని కూడా ప్లేట్లైట్లు అన్నీ ఉంటాయి. కానీ చిత్తూరు ఒక పల్లె మాదిరి ఉన్నది ఈరోజు. మీరందరూ కూడా ఆలోచించండి, మనం ఎంత వెనుకబడిపోయినామంటే చిత్తూరు జిల్లా అంత వెనుకబడిపోయినాం. ఈరోజు చిత్తూరు జిల్లా చిన్నదైపోయినది. ఏడు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, పద్నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఏడు నియోజకవర్గాలు అయినాయి. ముఖ్యంగా మనకు మామిడి తోట, మామిడి తోటలో ఈరోజు రైతులు ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఉన్నది. ఈ సమస్యను పరిష్కరించి మినిమం ధర కనీసం పదిహేను నుంచి ఇరవై రూపాయలు ఉండాలి.
ఇక్కడ ముఖ్యంగా ఏమంటే మన రాయలసీమలో హంద్రీనీవా కాలువ పనులు చేసినారు, కానీ దాన్ని ఆపేసినారు. దానికి పూర్తి చేసే దానికోసం మనమంతా పోరాడాలని నా ఒక విన్నపము. దానివల్ల మన రాయలసీమలో చాలా మంది రైతులు బాగుపడతారు, చాలా కుటుంబాలు బాగుపడతాయి. ఆ హంద్రీనీవా కాలువ చాలా తవ్వి చాలా కోట్లు వేస్ట్ చేస్తున్నారు. ఆ నీళ్లు ఇచ్చే దానికోసం మనం రాయలసీమలో ప్రతి ఒక్కరు మా పార్టీ కార్యకర్తలు కష్టపడాలనేసి, అలాగే పలమనేరు మనకు గంగన్సేసు డామ్ అనేసి అమౌంట్ తీసుకొస్తున్నారు వాళ్ళు, కానీ ఆ డామ్ కట్టలేదు. ఆ డామ్ కూడా కడితే మన పలమనేరు మండలం చాలా బాగుపడుతుందని నా ఒక విన్నపము. అలాగే ప్రతి ఒక్క కాన్స్టిట్యూషన్లో ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క లీడరు, నేను చిన్న పెద్ద అని లేకుండా ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీకి కష్టపడితే పూర్వవైభవం వస్తుందని నా ఒక విన్నపం.
మామూలుగా గ్రామ స్థాయిలో ఇప్పుడు కొత్తగా ఒక రెడ్ బుక్ అనేసి ఒక కొత్త పథకం ఒకటి వచ్చింది. ఎక్కడొచ్చింది? గ్రామ స్థాయిలో నుంచి వచ్చింది, రాష్ట్ర స్థాయి వరకు. ప్రతి ఒక్క కార్యకర్త ఈరోజు గ్రామంలో ఏదైనా ఒక చిన్న మాట మాట్లాడి ఒక అధికారికి చెప్పాలన్నా రెడ్ బుక్ పరిపాలన నడుస్తుంది. రెడ్ బుక్ అంటేనే ఇంక మనం చెప్పాల్సిన పని లేదు, కూటమి ప్రభుత్వము. ఈరోజు గ్రామ స్థాయిలో మనమందరూ ఇంతమంది చిత్తూరు జిల్లా నడిబొడ్డున ఒక చిన్న మెసేజ్ ఇవ్వడానికి మనం పార్టీ మీటింగ్ పెట్టుకున్నాం కదా. ఎవరి కోసము? మన అందరి కోసము. మనం నలుమూలల నుంచి, చిత్తూరు జిల్లా నలుమూలల నుంచి ఈరోజు ఇక్కడ వరకు వచ్చినామంటే మనం మనం మాత్రమే ఇక్కడ ఉన్నాము. మన గ్రామంలో ఇంకెంతమంది ఉన్నారు? అన్నా మేము రాలేకపోతున్నాము, దయచేసి ఏమనుకోవద్దు, మేము పూర్తిగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళమే కదన్నా, నువ్వెందుకు నన్ను ఇబ్బంది పెడతావు, ఈరోజు మీరు పోన్నా మేము వస్తాము, మీ వెనకంటే మేము ఉంటాము అనేసి. అంటే రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కానీ ఈరోజు మనం చాలా ఇబ్బంది పడుతున్నాం, బయట చెప్పుకోలేకుండా ఉన్నది. ఈరోజు మీకందరికీ భరోసా మేమున్నాము అనేసి మొట్టమొదటిగా మా పలమనేరు నియోజకవర్గంలో మా BVM శివశంకర్ అనే కుర్రాడు మా గ్రామ స్థాయి వరకు వచ్చి అన్నా నేను ఉన్నానన్నా అనేసి అని చెప్పేసి.
నాకు నాకు శివశంకర్ అన్న అయ్యడి, శివశంకర్ అన్న ఏడు ఇక్కడ ఎలా ఒక నేతాజీ సుభాష్ చంద్రబోస్, ఒక భగత్ సింగ్, ఒక అల్లూరి సీతారామరాజు లాగా ఈ స్టేజీ మీద నాకు ఇన్స్పిరేషన్ శివశంకర్ అన్న. బాహుబలి సినిమాలో ప్రభాస్కు తెలుసు ఓడిపోతున్నామని సైన్యం వెనక్కి వస్తుంటే ఏ ఆగండి, మనం పోరాటం చేద్దాం, మనం గెలుస్తాం. ప్రతి ఒక్కడు కూడా శివశంకర్ అన్నలాగా, ప్రతి ఒక్కడు కూడా శివశంకర్ అన్నలాగా ముందుకు వెళ్ళండి. రాబోయే రోజుల్లో ఆ మహా మనం రాజశేఖర రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారికి అనువారు ప్రతి ఒక్కరు రుణపడతాం. నాలాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఎంతో మంది ఎన్నో కుటుంబాల వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి వల్ల లబ్ధి పొందారు కుటుంబంలో. బాబు జై హింద్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
Thank you పెద్దయినా, thank you పెద్దయినా.
పల్లె పల్లె పలికే పేరు, గుండె గుండె నిలిచిన తీరు, నువ్వే మా ఫ్యూచరు, నీకెవ్వరు సాటిరారు. దమ్మున్న పెన్నిదివి, నిరుపేదల సన్నిధివి, మనసున్న మారానివి, ధైర్యానికి దోస్తానివి, మహిళా లోకానికి నువ్వు మరో దుర్గవు, యువశక్తికి స్ఫూర్తి నింపే చైతన్యము, నిరంతరం జనమే నీ ప్రాణం అమ్మా. షర్మిలమ్మ మా షర్మిలమ్మ, నీ శక్తి ముందు శత్రువులే నిలవలేరమ్మా. షర్మిలమ్మ ఓ షర్మిలమ్మ, జనమే జేజేలు పలికే జేజమ్మ.